ఈ గుడిలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుంటే సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి వివాహం, ఏ కోరికలు కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా పోడూరు మండలం పెచ్చెట్లపాలెం మట్టపర్రు గ్రామ పంచాయతీ పరిధిలో ఉంది. పాలకొల్లు పట్టణానికి సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ స్వామివారి ఆలయం ఉంది. ఇక్కడ నిత్యం వందలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్తారు. స్వామివారు పుట్ట రూపంలో ఉండేవారని స్వామివారు భక్తులకు కలలో కనిపించి చెప్పగా ఇక్కడ ఆలయాన్ని నిర్మించినట్లు తెలియజేస్తున్నారు. స్వామివారు నిత్యం ఇక్కడ సర్పరూపంలో సంచరిస్తూ భక్తులకు దర్శనమిస్తారని స్థానికులు తెలియజేస్తున్నారు. ఈ గుడిని గుడి గురించి, స్వామివారి విశిష్టత గురించి అర్చక స్వాములను అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. ఓం సుబ్రహ్మణ్యాయ నమః.
ఇక్కడే స్వామివారి యొక్క పుట్ట మీద కోవెల కట్టడం జరిగింది. ఇదే స్వామివారి యొక్క నిలవైన పుట్ట అంటారు కదా, అదే పుట్ట ఇది. దాని మీద పొద్దున్నంతా పళ్ళెం పెడతామండి. ఆ పళ్ళెం పెట్టాక రాత్రి మటుకు ఆ పళ్ళెం తీసేస్తాం. ఇక్కడ తీసేస్తే స్వామివారు సంచరిస్తూ ఉంటూ ఉంటారు ఇక్కడ. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సుబ్రహ్మణ్యాయ శేషాయ శాంతాయ శుభమూర్తయే బ్రహ్మాండవాహ దేహాయ నాగరాజాయ తే నమః. ఇది పెచ్చేటిపాలెం గ్రామం, మట్టపర్రు పంచాయతీ, పోడూరు మండలం, పశ్చిమ గోదావరి జిల్లాలో వెలిసిన స్వామివారి. ఇక్కడ స్వామి ఏంటంటే సర్పరూపాన స్వయంభూగా తిరిగేవారు. ఈ సర్పం యొక్క వయసు తొంభై సంవత్సరాలు సుమారుగా ఉంటుంది. ఇది వరకు ఏం చేసేవారంటే పూర్వకాలం ఈ గుడి కట్టక ముందు అంటే అరవై సంవత్సరాల ముందు సుమారు పుట్ట వెలిసింది ఇక్కడ. ఈ పుట్ట పళ్ళెం పెట్టిందే ఆ పుట్ట. ఆ పుట్టలో స్వామివారి పుట్ట మీద ఉండేవారు. అందరూ వచ్చి భజనలు కీర్తనలు చేసుకుని స్వామిని తాగి దండం పెట్టేవారు. కాలక్రమేణా ఒక భక్తుడి కలలో కనపడి, స్వామి నాకు పలానా వ్యక్తి పలానా చోట గుడి కట్టండి అని చెప్పి చెప్పగా ఈ గ్రామ పెద్దలు ఆశ్రయించగా గ్రామ పెద్దలు మొత్తం అందరూ కూడా పూనుకుని ఇక్కడ స్వామివారికి కోవెల ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ స్వామివారి ప్రాశస్త్యం ఏంటంటే ఎవరికైనా అనారోగ్య సమస్యలు కానీ, కోర్టు సమస్యలు కానీ, సంతాన సమస్యలు కానీ, వివాహ సంబంధ సమస్యలు కానీ, కుజ దోషానికి సంబంధించిన రాహుకేతుల సమస్యలు, జాతకంలో కుజ దోషం కానీ రాహుకేతుల దోషం కానీ ఏమైనా ఉంటే కూడా ఇక్కడ హోమాలు అభిషేకాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ స్వామివారు సాక్షాత్ సర్పరూపంలో దర్శనమిస్తూ ఉంటారు. ఆ సర్పం ఎవరో కూడా కాదు, నల్ల సర్పం వచ్చి వల్లి అమ్మవారు, గోధుమ సర్పం వచ్చి స్వామివారు. సుమారు దరిదాపు పద్నాలుగు అడుగుల సర్పం అక్కడ సంచరిస్తూ ఉంటుంది. అందులో ఉదయం గుడి కూడా ఉదయం ఆరు గంటలకి దర్శనం మొదలుపెట్టి పదకొండున్నర కల్లా కట్టేస్తామండి. సాయంత్రం ఐదు గంటలకి దర్శనం ఇస్తాం భక్తులకి, ఆరున్నర కట్టేస్తాం. ఆరున్నర కూడా కట్టడం కారణం ఏంటంటే చీకటి పట్టాక స్వామివారు సంచరిస్తారు కాబట్టి మన పాద స్పర్శానికి ఎక్కడైనా తగులుతుందేమో భయం వేసి మేము కూడా అందుకని ఆరున్నర కల్లా గుడి కట్టడం జరుగుతూ ఉంటుంది. ఇది ఇక్కడ స్వామివారి ప్రాశస్త్యం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశ సద్వినియోగం చేసుకుని స్వామి యొక్క దర్శనం చేసుకుని స్వామివారి యొక్క కృపాకటాక్షలు పాత్రవలసిందిగా కోరుతున్నాం.